అందరికీ నమస్కారం. ఆ, జూనియర్ ఎన్టీఆర్ గారికి కృతజ్ఞతలు అనమాట. కోటి రూపాయలు ఇచ్చినందుకు, తెలంగాణకు ఆంధ్రకి యాభై యాభై లక్షలు ఇచ్చినందుకు. అతను చూసి ఒక్కొక్క హీరో ఇప్పుడిప్పుడే ఇస్తుర్రు అనమాట. నేను వాళ్ళని హీరో అనను, జీరోలే అంటలే కానీ, ఎందుకంటే మళ్ళీ హీరో అంటే నేను ఓన్లీ మన కోసం ఆర్మీలో పనిచేసి మన కోసం కష్టపడుతున్న ఆర్మీని వాళ్ళనే హీరోలు అంట. వీళ్ళు జీరోలే. ఇప్పటికైనా వీళ్ళు బయటకు వస్తున్నందుకు చాలా సంతోషం. నాకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఒకప్పుడు బాగా విపరీతమైన కోపం ఉండేది. ఎందుకంటే నేను అప్పుడు పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అనమాట. అసలు ఆయన సినిమా వస్తేనే పూర్తిగా ఏహే ఇది బాగా మంచిగా ఉన్నా కానీ బాగాలేదు అది ఇది అనేటోడిని. అసొంటిది మధ్యలో ఒక సెవెన్ సిక్స్ మాకు తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పటి నుంచి మాకు హీరోల మీద పెద్ద అభిమానం అనేది తగ్గిపోయింది. ఎందుకంటే అప్పుడు మొత్తం పూర్తిగా ఆపోజిట్ కాబట్టి. తర్వాత నేను జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూ- చూడటం స్టార్ట్ చేసిన. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఆయన యాక్టింగ్ కిందకి ఎవరు పనికి వస్తారు చెప్పండి? మామూలుగా నేను వేరే హీరోలని కించపరచాలని కదా, అందరు చేస్తారు. మహేష్ బాబు అందరూ, ప్రభాస్, బన్నీ అందరు చేస్తారు నెంబర్ వన్ యాక్టింగ్. అసలు అతన్ని జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే నాకు ఎందుకు గొప్పగా అనిపిస్తుంది అంటే, కుటుంబం మొత్తం వెనక సపోర్ట్ లేకున్నా ఒంటరిగా కష్టపడి ఇంత స్టేజ్కి వచ్చిండు. ఆయన ఎంత అనగదొక్కాలని చూస్తే అంత పైకి ఎదుక్కుంటూ పోయిండు అనమాట. అది అతనిలో నాకు బాగా నచ్చే గుణం. ఏం పట్టించుకోడు, ఆయన ఏందో ఆయన ఫ్యామిలీ ఏందో దాని గురించి ఆలోచిస్తాడు. ఆయన ఆయన కులాన్ని అంటగట్టాలని చూసిర్రు. ఆ కులాన్ని మొత్తాన్ని వదిలించుకొని నాకు అందరూ కావాలి, అన్ని కులాల వాళ్ళు నాకు ఇంపార్టెంట్, అన్ని కులాల నా ఫ్యాన్స్ అన్న ఉద్దేశంతో అతను బయటకు వచ్చిండు. అసొంటోనికి సెల్యూట్ చేసుకుంటూ మీరు డొనేషన్ చేసినందుకు మీరు పంపించిన ఒక్క పైసా జనాలకు వెళ్ళిపోయినా కానీ వాళ్ళు తృప్తిగా తింటే ఆ ఆశీర్వాదాలతో మీరు మంచి లెవెల్కి వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. సెల్యూట్ మీ అందరికీ, సెల్యూట్ ఆర్మీకి.